ఒరేయ్, నీకొక విషయం తెలుసా?
తెలియదు, చెప్పు. అదేంటో త్వరగా చెప్పు.
తెలివైన వ్యక్తి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కళ్ళు మూసుకుంటాడు, దీర్ఘంగా ఆలోచిస్తాడు, రకరకాల ప్లాన్లు వేస్తాడు. కానీ చివరికి భార్య చెప్పిందే చేస్తాడు. అది పరిస్థితి.
చూడు తల్లి, నాకు దోశలు, మీ మామగారికి ఇడ్లీలు, మీ మరిదికి వడలు, మీ బావగారికి పెసరట్లు, మీ ఆయనకు పూరీలు ఇష్టం. మరి మీకేమిష్టం? వెంటనే ఇక్కడి నుంచి నా భర్తను తీసుకొని వెళ్ళి వేరే కాపురం పెట్టుకోవడం అంటే ఇష్టం.